అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా మనం నిన్న ఒక 3 రోజుల నుంచి giribala గారి గురించి తెలుసుకుంటున్నాం. ఆమె ఒక నిరాహార యోగి. ఆమె 56 సంవత్సరాలు అసలు ఆహారం లేకుండా ఎలా జీవించింది అనే విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నాం. ఆమె యొక్క బాల్యం ఎలా గడిచింది అంటే, బాల్యంలో తగ్గ ఇంపార్టెంట్ విషయాలు అయితే ఏమీ లేవు కానీ చిన్నప్పటి నుంచి బాగా తిండిపోతూ అని మనకి తెలిసిందండి. ఆమెకి 12 సంవత్సరాల వయసులో అత్తవారింటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి అక్కడ వాళ్ళ అత్తగారు ఈమె ముప్పొద్దులా తినటమే చూసి ఈమెను ఎంతో హేళన చేస్తూ, అవహేళన చేస్తూ, ఎంతో అవమానిస్తూ ఉన్నప్పుడు ఆమె ఇంక నేను ఎప్పటికీ తిండి తిననే తినను అని ఒక ప్రతిజ్ఞ పూనడం, దానికి ఒక గురువుని నాకు పంపించు, నేను తిండి లేకుండా ఉండటానికి నాకు ఒక సాధన కావాలి, ఆ సాధన నేర్పే గురువుని నాకు పంపించమని పరమశివుడి దగ్గర కూర్చుని ఆమె ఎంతో వేడుకొనగా ఆ పరమశివుడు మరి ఒక గురువుని గంగా నది ఒడ్డుకి వెళ్ళినప్పుడు అక్కడ పంపిస్తాడండి. ఆయన చక్కగా మరి giribala గారిని కలిసి ఆమెతో నేను పంపించిన నీ ప్రార్థన విని ఆ భగవంతుడు పంపించిన గురువుని నేనే అని ఆమె నిరాహార యోగిగా ఉండటానికి ఆమె ఒక యోగ ప్రక్రియని, ఒక మంత్రాన్ని, ఒక శ్వాస నియంత్రణ అభ్యాసాన్ని నేర్పుతారండి ఆ గురువులు. అది ఒక సగటు మనిషి అంటే మనలాంటి మామూలు మనుషులు చేయడానికి కొంచెం కష్టతరమైనదే అందుట్లో. అంతేకాని ఇంకేం మందు కానీ గారడీలు కానీ ఏమీ లేవు, ఆ క్రియకు మించింది మరేం లేదు అని కూడా ఆమె చెప్తున్నారండి. పరమహంస గారు ఆమెని ఇంకా అడుగుతారనమాట, అసలు ఇంకా చెప్పండి మీ గురించి, నాకు ఇంకా మీ గురించి తెలుసుకోవాలని ఉంది అన్నప్పుడు ఆమెకు పిల్లలు కూడా కలగలేదండి ఆవిడ జీవితంలో. కానీ ఆమె ఎప్పుడు బాధపడింది కూడా లేదు. చాలా ఏళ్ల కిందట అతని భర్త కూడా చనిపోతారు. ఈమెకి నిద్ర మెలకువ రెండు సమానమేనండి, ఈక్వల్గా ఉంటాయి, మనలా కాదనమాట. చాలా తక్కువ సేపే నిద్రపోతూ ఉంటారు. పగటి పూట ఇంటి పనులన్నీ చేసుకుని రాత్రి పూట ధ్యానం చేసుకునేవారండి. ఋతువు మారుతాయి కదండి, ఋతువుల తర్వాత ఋతువులు ఎలా అయితే మారుతూ ఉంటాయో వాటి మార్పు మారుతూ వస్తున్నప్పుడు వాటి మార్పు మీకు కొద్దిగానే అనుభూతం అయ్యేదంట. కానీ ఇప్పుడు ఎప్పుడు జబ్బు పడ్డది లేదు నేను అని చెప్తున్నారు. చాలా ఆరోగ్యంగానే ఉండేవారండి.
ఏ వ్యాధి కూడా ఈమెకి అనుభవంలోకి రాలేదు ఈ శరీరం మీదకి. ప్రమాదవశాత్తు గాయపడ్డప్పుడు కొద్దిగా నొప్పి కలుగుతుందంట. ఎప్పుడన్నా ఏదైనా అనుకోకుండా ప్రమాదం ఏదైనా ఒక ఏదైనా గీరుకోవటమో కాలడమో ఏదో జరుగుతూ ఉంటాయి కదా, పడటమో ఇలా ఉంటాయి కదండి. అలాంటప్పుడు మాత్రం నొప్పి కొంచెం మాత్రమేనంటుంది. ఈమెకి శారీరకమైన మలమూత్ర విసర్జనలు కూడా లేవు. ఆహారమే తిన్నప్పుడు ఇంకా అవి ఎక్కడి నుంచి వస్తాయండి? మనలాగా ఆమె యూరిన్కి వెళ్ళదు, మలాన్ని విసర్జించదు, రెండూ లేవంటండి. గుండె కొట్టుకోవడాన్ని, ఊపిరి ఆడటాన్ని ఈమె అదుపులో ఉంచుకోగలదండి. 72 శ్వాసలు కదా మనం చేసేది, ఆ శ్వాసల్ని ఈవిడ అదుపులో ఉంచుకోగలను అని చెప్తున్నారు. అంతర్దర్శనాల్లో తరచుగా ఈమె యొక్క గురుదేవుల్ని, ఇతర మహాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆమె చూస్తూనే ఉంటుందంట ధ్యానంలో. ధ్యానం చేస్తున్నప్పుడు ఈమెకి అంతర్దర్శనాలు కలగడం, ఆ అంతర్దర్శనాల్లో ఈమెకి చక్కగా గురువుల్ని దర్శించటం అన్నీ కలుగుతున్నాయంటండి. అయితే ఈమె ఏం చెప్తున్నారు అంటే, నేను ఎంతో మంది గురుదేవుల్ని మహాత్ముల్ని అంతర్దర్శనాల్లో నేను చూసానని చెప్తున్నప్పుడు పరమహంస గారు, అమ్మ మరి మీరు తిండి లేకుండా జీవించే విధానం ఉంది కదా, దాన్ని మీరు ఇతరులకి ఎందుకు నేర్పలేదు, ఇతరులకు నేర్పవచ్చు కదా అని అడుగుతారండి. ఎందుకు అడుగుతున్నారు అంటే పరమహంస గారు, ఈ భారతదేశంలో ఎంతో మంది ఆహారం లేక అలమటించిపోతున్న అభాగ్యులు ఎంతో మంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి మాత్రమే అడుగుతున్నారనమాట. అదే విషయం చెప్తున్నారు. ప్రపంచంలో తిండి లేక మాడే కోట్లాది ప్రజలు ఉన్నారండి, వాళ్ళ మేలు కోసమే ఈ పరమహంస గారు ఆశ పెట్టుకుని ఆవిడ్ని అడిగారండి. ఆమె అస్సలు కుదరదు ఊహు అని తల తిప్పుతారు. అంతే, ఆయన ఆశలన్నీ వెంటనే భగ్నం అయిపోతాయి. ఎందుకు అంటే ఈమెకి నేర్పిన ఆ శ్వాసక్రియ, శ్వాస నియంత్రణ అభ్యాసం ఏదైతే ఉందో దానిని ఎవ్వరికీ చెప్పకూడదని ఆమెకు ఎవరైతే ఉపదేశం చేసి ఉన్నారో ఆ మహాగురువులు ఈమెని గట్టిగా ఆదేశించారండి. భగవంతుడు లీలారూప జగన్నాటకంలో నేను అసలు జోక్యం చేసుకోను అంటుంది ఆవిడ. ఎందుకంటే భగవంతుడు ఏ అయితే జగన్నాటకం ఆడిస్తున్నాడో, ఏవైతే ఆయన లీలలు ఉన్నాయో నేను అందుట్లో అసలు నేను జోక్యం చేసుకోను, అది మా గురువు గారి అభిమతం కాదు, ఆయనకి ఇష్టం లేదు అని చెప్తున్నారు. తిండి తినకుండా ఉండడం ఎలాగో నేను కనుక అంటే giribala గారు చాలా మందికి నేర్పించినట్లయితేనండి రైతులు ఏమైపోతారండి? పంట పండించాల్సిన అవసరం ఉంటదా? ఇప్పుడు ఈ రోజుల్లో మనము ఇప్పుడు ఒక ఆహార పదార్థాన్ని తయారు చేసుకోవాలంటే దానికి ఎన్ని అవసరాలు అవుతాయి, ఎన్ని పదార్థాలు అవసరం? జస్ట్ ఇప్పుడు అన్నం తింటున్నామండి, రైస్ కావాలా? రైస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక రైతు క్షేత్రస్థాయిలో భూమిలో మరి ఆ భూమిని దున్ని మడులు చేసి అందుట్లో ఈ వరి విత్తనాలని జిమ్మితే అవి ఒక 21 రోజులకి అవి ఒక మొలకలు వచ్చి నారుకు సిద్ధమైతే దాన్ని మళ్ళీ ఇంకొక భూమిని దున్ని అక్కడ నాట్లు అనేవి వేస్తాడు. అవి ఒక 3 నెలలకి మనకి పంటగా తయారవుతుంది. 3-4 నెలలు ఆ పంటని తను కోసి అమ్మి ఒక ధాన్యం మిల్లుకి తోలి అక్కడ ఆ ధాన్యాన్ని రైస్ కింద ఆ పొట్టుని వేరు చేస్తే అది మనకి వరికి అదేంటి బియ్యం కింద తయారవుతుంది. ఆ బియ్యాన్ని మనం కొనుక్కోవాలి. కొనుక్కోవడానికి ఏం కావాలండి? మనకి డబ్బు కావాలి. ఊరికినే రాదు కదా. ఇంట్లో పండించే రైతుకి ఊరికనే ఉండదు, కానీ ఆయన ఆ పనులన్నీ చేయాలంటే ఊరికనే అవుతాయా? ఎంత వ్యయ ప్రయాసలండి. ఆయన ఆ పొలాన్ని దున్నటానికి ఒక ట్రాక్టర్ కావాలి, ఆ ట్రాక్టర్కి కూలీ ఇవ్వాలి, కూలీ చేయడానికి పనులు కావాలి, పొలం పనులు చేయడానికి వాళ్ళకి జీతం ఇవ్వాలి కదా. ఊరికి ఎవరు చేయరు కదండి ఈ రోజుల్లో. మరి ఆయన ఆ మొక్కలకి ఇప్పుడంతా పెస్టిసైడ్స్ అయిపోయినాయి కదా, మరి వాటిని కొనడానికి డబ్బులు కావాలి కదా ఆ రైతుకి. ఆయన ఎంతో వ్యయ ప్రయాసలు కూడే కదా. పొలంలో మోటార్ అనేది ఉంటే సరే, లేదంటే మన యొక్క పంచభూతాలైనా ఆ జలం మీద ఆధారపడినప్పుడు వర్షాన్ని మనకి వానదేవుడు కూడా అనుకరించాలి కదండి. కాలమాన పరిస్థితులు కూడా వాళ్ళకి అనుకూలించాలి. అలాంటి స్థితిలో మరి ఆ రైతులు ఏమైపోతారండి? వాళ్ళందరూను వాళ్ళు పండించాల్సిన అవసరం లేదు కదా. మనం తయారు చేసుకోవాలి, వంట వండాలంటే, ఆ రైస్ను వండాలంటే మనం ఒక కుక్కర్లోనో ఒక గిన్నెలోనో పెట్టుకోవాలి. పంచభూతాలు కావాలి మనకి, దానికి ఒక గ్యాస్ పెట్టుకోవాలి, లేకపోతే కరెంట్ కుక్కర్ పెట్టుకోవాలి. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? మరి అవి కొనుక్కోడానికి డబ్బు వాళ్ళు ఎంతమంది ఆధారపడి ఉన్నారు? ఎలా చూసినా పంచభూతమయమే అనుకోండి. మరి అందుకని చెప్పి ఇక్కడ giribala గారు ఏమంటున్నారంటే, తిండి తినకుండా ఉండటం నేను కనుక ఎవరికైనా ఇతరులకి నేర్పినట్లయితే రైతులేమి నాకు ఏ ధన్యవాదాలు చెప్పరు. వాళ్ళు తీయ తీయని పండ్లు ఎలా అయితే నిరుపయోగంగా నేల మీద పడి ఉంటాయో అలాగే దైన్యం, ఆకలి, చావు అన్నవి జీవితానికండి నిజమైన అర్థాన్ని అన్వేషించటానికి చివరికి మనసు తరమైన కర్మ సంబంధమైన కొరడాలుగా మనకి కనిపిస్తాయి. అవును కదా? ఇక్కడ ఏది ఊహించుకుంటేనే కదా మనకు అదే వస్తుంది. యద్భావం తద్భవతి, నీ దృష్టి నీ సృష్టి. అదే చెప్తున్నారండి ఇక్కడ ఆవిడ కూడాను.
మనకి ఇవన్నీ ఆకలి అన్నది, చావు అన్నది, ఇవన్నీ ఏంటి? నిజమైన అర్థాన్ని అన్వేషించటానికే. ఇప్పుడు మరణం అంటూ వస్తే మరణాంతర జీవితం అంటే ఏంటి, మరణం మధురంగా ఎందుకు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ మనకి ఎలా తెలుస్తున్నాయండి? ఇవన్నీ ఎందుకు మనకి ఆ యొక్క గురుదేవులు, ఆ గురుదేవులు అనేది కాదు, అసలు మనం ఈ జనన మరణ చక్రంలో ఎందుకు కొట్టుమిట్టాడుతున్నాం, ఎందుకు పుడుతున్నాం, ఎందుకు చనిపోతున్నాం, మళ్ళీ మళ్ళీ ఇంకో జన్మ ఎందుకు ఎత్తుతున్నాం, ఇవన్నీ తెలియాలి కదా. అందుకే కర్మ సంబంధమైన కొరడాలు అంటే ఏదే జన్మలైతే మనం చేసుకుని వచ్చుకుంటున్నామో కర్మలు, అవన్నీ వాటికి సంబంధించి కొరడా బట్టి కొడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ కర్మ అని చెప్తున్నారు ఆవిడ. పరమహంస గారు అడుగుతున్నారండి, అమ్మ అసలు తిండి తినకుండా బతకటానికి మీరొక్కరే ఎందుకు ఎంపికయ్యారు, అసలు ఆ ఎంపిక కావడం వల్ల ప్రయోజనం ఏమిటి అని అడుగుతున్నారు. ఆవిడ ఏం చెప్తుందంటే, ఎందుకు ఎంపికయ్యాను అంటానికి మానవుడు ఆత్మని నిరూపించటానికండి. అసలు ఆవిడ ముఖం ఎలా ఉంది అంటే జ్ఞానం అనే దీప్తితో వెలుగు పొందుతుందండి. అతడు దివ్యమైన ప్రగతి సాధించడం ద్వారా అన్నం వల్ల కాక భగవంతుడి శాశ్వత కాంతి వల్ల బతకగలుగుతాడు అని నిరూపించటానికి. మనం తిండి తింటేనే బతకగలదు, మంచినీళ్ళు తాగగలిగితేనే బతకగలదు అని మనం అనుకుంటున్నామండి. కాదు, లేకపోయినా కూడా బతకగలము. శాశ్వత ఏంటిది? భగవంతుడి యొక్క శాశ్వత కాంతి వల్ల మనం బతకగలుగుతున్నాము అని ఆమె నిరూపిస్తుందంట. శాకాహారులుగా ఎందుకు మారమంటున్నారండి? శాకాహారం ఆ యొక్క మొక్కల నుంచి వచ్చే ఆ యొక్క కూరగాయల్ని, పళ్ళని, విత్తనాలని, ఆకుకూరల్ని తినడం వల్ల ఏదైతే సూర్యుడి నుంచి డైరెక్ట్ గా ఆకుల మీద పడిందో, అది క్లోరోఫిల్ గా మారిందో, అది మనకి ఎంతో శక్తిని, పుష్టిని ఇస్తుందండి. అదే చెప్తున్నారు ఇక్కడ. మనం భగవంతుడి శాశ్వత కాంతి వల్లే బతుకుతున్నాం, నాన్ వెజ్ తినడం వల్ల కాదు. అది తినడం వల్ల మనం లేనిపోని అనారోగ్యాలను తెచ్చిపెట్టుకుంటున్నామండి. ఆవిడ ఎంతో గాఢమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారండి ఆ మాటలు చెప్పేసి. ఆవిడ దృష్టి వెంటనే ఆవిడ అంతర్ముఖమైపోతుంది. ఆవిడ కళ్ళు లోతులు ఎలా ఉంటాయంటే అసలు అవి భావనలకు అర్థం కావండి, అభావనలుగా ఉంటాయి. వెంటనే శ్వాస లేని ఆనంద సమాధి స్థితికి నాందిగా ఆవిడ ఒక రకమైన నిట్టూర్పు నిలుస్తారు. కొంతసేపు ఆవిడ యొక్క అంతరిక ఆనంద స్వర్గంలోనే ఆ యొక్క నిరాక్షణీయమైన రాజ్యానికి పరుగులు తీశారు. అంటే ఆ యొక్క అనుభూతిని ఆవిడ కొంతసేపు ఆ యొక్క ఆనంద సమాధి స్థితిలో ఉండిపోయారండి. ఈలోపు చీకటి పడుతుంది. నిశ్శబ్దంగా నీడలో కూర్చున్న అనేక మంది గ్రామీణులు ఉన్నారు కదా, వీళ్ళతో పాటు వీళ్ళని చూడడానికి వచ్చిన ఆ ఊర్లో పల్లెలో ప్రజలు ఉన్నారు కదండి.
వాళ్ళ అక్కడ ఒక కిరసనాయిల దీపం కాంతిని పెట్టారంట. అది మినుకు మినుకుమంటుంది. దయ్యమని తీసుకొచ్చే మినుగురు పురుగులు ఉన్నాయి కదా, అవి దూరాన్ని గుడిసెల్లో ఉన్న ఆ చమరు లాంతర్లకి మృదువైన నల్లటి మక్మల్ చీకటి పైన చిత్రమైన కాంతి డిజైన్లు అల్లుతున్నాయి అని చెప్తున్నారు. ఇక బాధాకరమైన వీడుకోలు సమయం మందకొండిగా విసిరెత్తించేలాగా సాగే ప్రయాణం ముందుంది మాకు అంటున్నారు. giribala గారు మీ జ్ఞాపకార్థం నాకు ఏదైనా ఇవ్వండి అని పరమహంస గారు అడుగుతారండి. అది మీ చీరల్లోది ఒక చిన్న పీలిక అయినా సరే అని అడుగుతారండి పరమహంస గారు. ఆ సాధ్వి అలా కళ్ళు విప్పుతూ ఉండగానమాట, అంటే ఆవిడ ఆ యొక్క స్థితిలో నుంచి బయటకు వచ్చేసిందండి. భగవంతుడు శాశ్వత కాంతి వల్ల మనం బతకగలుగుతున్నాము అని నిరూపించడానికి అంటే ఇక్కడ giribala గారు సాధించిన నిరాహార స్థితి ఉంది కదా మనకండి. పతాంజలి యోగ సూత్రాల్లో 2వ సూత్రంలో 31వ శ్లోకంలో పతాంజలి గారు మనకు చెప్పారండి. యోగ శక్తి మనకి ఎలా వస్తుంది అంటే ఆవిడ వెన్నులో ఉన్న సూక్ష్మ శక్తుల తాలూకు 5వ కేంద్రం ఉందండి. అంటే 5వ కేంద్రం ఏంటంటే విశుద్ధి చక్రం, విశుద్ధి కేంద్రము అంటారు. దాన్ని దాన్ని సంయమం చేసే ప్రాణాయామ ప్రక్రియ ఒకటి ఆవిడ చేశారండి. చేయడం వల్ల గొంతుకి వెనకాల వైపు ఉండే ఆ విశుద్ధి చక్రం, అంటే మన గొంతు స్థానంలోని విశుద్ధి చక్రం మన వెన్ను వెనకాల మెడ భాగంలో వెన్నుపూస దగ్గర ఉంటుందన్నమాట. 5వ తత్వమైన ఆకాశాన్ని ఆమె సంయమం చేసుకుందంట. ఈ చక్రం మీద మనసుని కేంద్రీకరింపజేసిన యోగి ఆ ఆకాశ శక్తి వల్లే జీవించగలుగుతాడంట. ఎంత అద్భుతమండి అసలు నిజంగానే. మరి తెరీసా నాయన్ కూడా అంతే కదా. ఆమె భౌతికమైన ఆహారం వల్ల కానీ నిరాహార జీవనానికి ఉపకరించే శాస్త్రీయమైన యోగ ప్రక్రియ తాలూకు అభ్యాసం వల్ల కానీ ఆమె బతకలేదండి. దీనికి వివరణ మనకి నాయమన్ తెరీసా ఆవిడ గురించి చెప్పిన ఎపిసోడ్ లో ఉంది, మీరు చూడండి. ఒక గిరిబాలాకు కానీ అనేక పూర్వజన్మల దైవాంకిత జీవనం ఉండి ఉంటుంది. ఏమేమి ఈ జన్మలోనే కాదండి, గత జన్మల్లో కూడా ఆవిడికి దైవాంగిక జీవితం ఉందన్నమాట. కానీ బాహ్య అభివ్యక్తికి వాళ్ళ వాళ్ళ మార్గాలు వేరువేరుగా ఉంటాయి. మనలాంటి వాళ్ళకి తిండి లేకుండానండి జీవించిన క్రైస్తవ సాధుల్లో వాళ్ళు కూడా యేసుక్రీస్తుకి చిహ్నదారులైన చాలా మంది చెప్పుకోవలసిన వాళ్ళు ఉన్నారంట. మరి పుణ్యశీలి ఎలిజబెత్ కూడా వాళ్ళు ఒకరండి. కొందరు పేర్లు ఇచ్చారు, సెయింట్ కాథరిన్, డొమినికా లాజారి, అలాగే ఏంజిలా, 19వ శతాబ్దిలో లూయస్ లాటో, సమైక్యం కోసం ప్రగాఢమైన అభ్యర్థన చేసిన స్విట్జర్లాండ్ రాజ్య సమాఖ్యను కాపాడిన 15వ శతాబ్ది సన్యాసి క్లూ వాస్తవ్యుడైన సెయింట్ నికోలస్, ఆయనే బ్రోడర్ క్లాస్ అంటారండి. 20 ఏళ్ల పాటు నిరాహారిగా ఉండిపోయాడంటండి.
ఈవిని ఎప్పుడైతే కళ్ళు విప్పారుతూ ఉండగా ఒక చీర కానీ గుడ్డ పిల్లకి ఇవ్వమని అడిగితే వెంటనే ఆవిడండి ఒక బెనారస్ పట్టు ముక్క ఒకటి తీసుకొచ్చి పరమహంస గారికి ఇచ్చి సాష్టాంగ ప్రమాణం చేస్తారండి. అమ్మ అంటూ గౌరవస్ఫూర్తిగా మీ బదులు నన్నే మీ పవిత్ర పాదాలని ముట్టుకోనివ్వండి అని పరమహంస గారు ఆమె కాళ్ళ మీద పడతారు. ఇది giribala గారి గురించి మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయాలు. భగవంతుడు మరి మనం చేసే సాధనే మనల్ని ఒక స్థితిలోకి తీసుకువెళ్తుంది అనడానికి ఇలాంటి మహనీయులు, మహాత్ములు, యోగులు, యోగినులు ఎంతో మంది మన భారతదేశంలో ఉన్న గురువుల యొక్క జీవితాలని మనం తెలుసుకుంటే మనం చేయాల్సింది ఏంటి, చేయకూడదు ఏంటి. మరి మనం, నేను అంటున్నాను కాదండి, ఉపవాసం ఉండలేను, నాకు గ్యాస్ పైన వస్తుంది, గ్యాస్ వచ్చేస్తుంది, నాకు నీరసం వచ్చేస్తుంది అంటున్నాం. ఎద్ బాగుంది అద్భవతి అండి. ఇప్పటి నుంచి అయినా ఆహారం తగ్గిద్దామని కొంచెం మనలో శక్తిని పెంచుకుందాం. ఎప్పుడు తింటానే ఉంటే మన యొక్క బాడీ కూడానండి దాన్ని జీర్ణం చేయటానికే దాని యొక్క శక్తినంతా, ఎనర్జీనంతా అది ఖర్చు చేసేస్తూ ఉంటుంది. ఇంకా మనకు ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? మనకి నీరసం ఎలా రాక నీరసంగా లేను అన్న మాట ఎలా వస్తుంది చెప్పండి? అందువల్ల కొంచెం తిండి తినే రోజుట్లో ఇప్పుడు ఒక 2 ముద్దలు రోజు ప్రాక్టీస్ చేస్తే, ఇప్పుడు 2 ముద్దలు రోజు తగ్గించడం నేర్చుకుంటే కొంచెం పొట్ట ఖాళీగా ఉంచుకోవడం, ఒక భాగం 3 వంతులు ఫిల్ చేసి ఒక భాగాన్ని ఖాళీగా ఉంచడం అలవాటు చేసుకుందామండి. కొంచెం పచ్చి కూరగాయలు తినటం, ఆకుకూరలు తినటం, మరి మాంసాహారులు అయితే శాకాహారులుగా మారడం, ఇవే మనం చేయాల్సినవి. వీళ్ళ ద్వారా తెలుసుకోవాల్సినవి ఇవే, మనం ఆచరించాలి ఇవి, అంతే తప్ప ఏదో వినటానికి కాదు, కాలక్షేపం కాదు, పురాణాలు కాలక్షేపంలా కాదనమాట. ఓకే ఫ్రెండ్స్, thank you. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching. నన్ను ఇంత చక్కగా మీరు అందరూ ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ రేపు సెషన్లో ఇంకొక మాస్టర్ గురించి తెలుసుకుందామండి. Thank you, thank you so much అండి అందరికీ కూడా.